యాజమాన్యం బస్టాండ్కు సంబంధించి ప్రహరీ గోడ నిర్మించుకుంటున్నారు. అయితే బస్టాండ్కు వెనుక భాగం ప్రీమియర్ బార్ దిక్కు నుంచి హౌసింగ్ బోర్డుకు వెళ్ళే దారిలో అనేకమైనటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఆసుపత్రులు ఉన్నాయి కాబట్టి జనసంచారం చాలా ఎక్కువగా ఉంది. ప్రతిరోజు మూడు వేల మంది విద్యార్థులు బస్టాండ్ నుంచి కాలేజీలకు ఆ తొవ్వ నుండనే పోతూ ఉన్నారు. అలాగే హాస్పిటళ్లకు పరామర్శించడానికి వచ్చేటువంటి ఏ, వాళ్ళు కూడా అదే ఏ, తొవ్వ వెంబడి వెళ్తూ ఉంటారు. కాబట్టి ప్రజల యొక్క సౌకర్యార్థము మాకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఈ ప్రహరీ గోడ నిర్మించడం వల్ల ఆ ప్రదేశానికి వెళ్ళడానికి, ఆ దారి గుండా ఆ ప్రదేశానికి, ఆ ఇన్స్టిట్యూషన్స్ కానీ హాస్పిటళ్లకు, హౌసింగ్ బోర్డుకు, తర్వాత అక్కడికి వెళ్ళేటువంటి పాదచారులకు అసౌ అసౌకర్యం కలుగుతుంది. చాలా వెళ్ళే దారి పొడవు పెరుగుతుంది, తిరిగి రావాల్సి వస్తుంది. మహాలక్ష్మి కాలనీ నుంచి ఇట్లా తిరిగి రావాల్సిన అవసరం ఏర్పడుతుంది అని చెప్పేసి చాలామంది మా దగ్గర మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు ఆర్ఎం గారికి, డిపో మేనేజర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు మీ స్థల పరిరక్షణకు ప్రహరీ గోడ కట్టుకోవచ్చు, దాంట్లో అభ్యంతరం లేదు. కాకపోతే ఆ ప్రహరీ గోడకు రెండు గేట్లను, చిన్న గేట్లు ఉంచాలని చెప్పేసి మేము ఆర్ఎం గారిని, డిపో మేనేజర్ గారిని కోరడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించి మా విన్నపాన్ని ప్రజలకు అసౌకర్యం కలగకుండా రెండు గేట్లు నిర్మించడానికి అంగీకరించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.